కార్తీక మాసంలో శివుడికి అత్యంత ప్రీతికరమైనది. అందులో భాగంగా మన కొండేపి గ్రామంలో శ్రీ గంగాపార్వతి సమేత రామలింగేశ్వర యొక్క దేవస్థానం స్వయంభూ అయినటువంటి వెలసినటువంటి శివుడు ఇక్కడ వెలసి ఉన్నాడు. చాలా ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశము. ఈ యొక్క స్వామివారికి విశేషంగా ఈ యొక్క కార్తీక మాసంలో భక్తులందరూ కూడా కార్తీక దీపాలను వెలిగించుకోవటం, ఈ యొక్క దేవాలయంలో 5 వారాలకి పల్లకి సేవ ఉంటుంది, జ్వాలాతోరణం ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మూడవ వారము. ఈ యొక్క పల్లకి సేవకి అయ్యప్ప స్వాములు, గోవింద స్వాములు, శివస్వాములు, భవానీ స్వాములు, హనుమాన్ స్వాములు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేస్తారు స్వామి శరణ స్వామి. అలాగే భక్తులెల్లరూ కూడా విరివిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాల్లో చాలా చక్కగా దీపోత్సవము, అలాగే స్వామి నామస్మరణతో ఈ యొక్క ప్రదేశం అంతా కూడా మారుమోగుతూ చాలా శోభాయమానంగా ఉంటుంది, విశేషంగా ఉంటుంది ఈ యొక్క కార్తీక మాసం.
కాకుండా
అందులో భాగంగా ఈ రోజు ఇక్కడికి మేము రావడం జరిగింది. చాలా బాగుంటుంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
పెద్దగా చెప్పండి, మంత్రం మంత్రం చెప్పండి పెద్దగా అందరూ. స్వామి చచ్చి పెద్దగా
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
అయిపోయి సరే
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఏడుస్తావు పెద్దగా చెప్పు.
దగ్గర నుంచి
ఆయన చెప్తున్నాడు, నువ్వు చెప్పడానికి ఏమి
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చెప్పమ్మా, నువ్వు చెప్పు.
శివాయ, శివాయ.
నాకు అదృష్టం ఈసారి.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
చెప్పు.
హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం స్వామి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
దండం పెట్టి కుమారిగా ఓం నమః శివాయ అని చెప్పండి.
ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
చెప్పు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
చెప్పు.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. హర హర మహాదేవ
శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.
ఇంకొకసారి చెప్పు, మూడు సార్లు చెప్పి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హరే కృష్ణ.
Very good.
అది లేకపోతే.